హాయ్ అండి, ఇప్పుడు నేను కట్ చేసే ఫ్రాక్ వచ్చేసి 3.5 ఇయర్స్ అండి. ఈ మెజర్మెంట్స్ అనేవి 2.5 3 ఇయర్స్, 2.5 ఇయర్స్ నుంచి కూడా మనకి 4 ఇయర్స్ వరకు కూడా వచ్చేస్తుందండి ఈ మెజర్మెంట్స్. ఈ మెజర్మెంట్ మామూలుగా బాడీ పార్ట్ హైట్ వచ్చేసి 9 ఇంచెస్, 1 ఇంచ్ ఎక్స్ట్రా అండి. మనం ఖర్చుల కోసం మొత్తం 10 ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఓకేనా? హైట్ వచ్చేసి 10 ఇంచెస్. ఓకేనా? షోల్డర్ వచ్చేసి 4.5 అయితే పెట్టేస్తున్నానండి. 4.5 షోల్డర్ సరిపోతుంది, చిన్నపిల్లే కాబట్టి. కింద కూడా మనకి కరెక్ట్ లైన్ కోసం 4.5 అనేది మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు డౌన్ వచ్చేసి నేనైతే 5 మీద 2 పాయింట్స్, చంక డౌన్ వచ్చేసి 5 మీద 2 గీతలు ఇచ్చానండి. ఓకేనా? 5 మీద 2 గీతలు ఒకసారి చెక్ చేసుకుందాం, ఆమ్ రౌండ్కి మ్యాచ్ అయిందో లేదో చూసుకుందాం. ఓకేనా? ఇక్కడ నుంచి 1 ఇంచ్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 22 అండి. 22లో సగం 11, 11లో సగం 5.5 కదా, 5.5 అనేది చెస్ట్ అనేది పెట్టేసుకుందాం. ఓకేనా? 5.5కి ఒక మార్క్ చేసుకొని 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా కరువు తీసేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ షోల్డర్ కుట్టు కోసం ఒక లైన్ డ్రా చేసుకోండి హాఫ్ ఇంచు. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ లూజ్ అనేది చూసుకుందాం. ఈ పాపది వచ్చేసి 5.2 అండి. 5.2 అనేది మ్యాచ్ అయిందో లేదో చూసుకోండి. ఓకేనా? నాకైతే మ్యాచ్ కాలేదు, అందుకని ఇంకొక 2 పాయింట్స్ అంటే మొత్తం చంక డౌన్ వచ్చేసి 5.5 పెట్టానండి. అర్థమైందా? ఒక మ్యాచ్ కాకపోతే కిందికి పైకి అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. షోల్డర్ కుట్టు వదిలేసి గీత కింది నుంచి కొలుసుకుంటే నాకు 5.2 అనేది వచ్చేసిందండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నడుము వచ్చేసి 5.2, సారీ 5.5 ఉందండి. 5.5కి 1 ఇంచు కలిపితే 6.5 అండి. డాట్ కోసం 1 ఇంచు కలపాలి కదా, 5.5కి ఒక మార్క్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 2 ఇంచులు ఖర్చు కోసం. ఇలా క్రాస్ వచ్చిందని టెన్షన్ పడకండి, మనం డాట్ వేస్తే మనకి కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి డాట్ హైట్ కోసం డాటు ఇక్కడ టేప్ని సగానికి ఫోల్డ్ చేసుకొని హైట్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టానండి. చిన్న పాప కదా, 3 ఇంచెస్ సరిపోతుంది. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ అండి. నెక్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. 5.2 అనేది రావాలి, నాకు వచ్చేసింది. నెక్ వచ్చేసి 1.5 పెట్టానండి, అంటే 1.5 పెట్టాను. ఓకేనా? మనకి ఎంత మిలిగింది, 4.5లో ఇంకా 3 ఇంచెస్ ఏం మిలిగింది కదా. ఇప్పుడు వచ్చేసి డీప్ వచ్చేసి 3 ఇంచులు పెట్టానండి నేను.
3 ఇంచులే పెట్టాను. డీప్ విడ్త్ వచ్చేసి 1.5, డీప్ వచ్చేసి 3 ఇంచులు. ఇలా నేనైతే రౌండ్ షేప్ ఇచ్చాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తీసేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్ అండి, బ్యాక్ పార్ట్ కాదు. ఓకేనా? మనకి కుట్లకి ఎంత పోతే మనకి ఎంత మిగిలింది, 2.5 అనేది మిలుగుతుందండి. మనకి షోల్డర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసుకోండి. ఆర్మ్ రౌండ్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి, మళ్ళీ టైట్ అయిపోతుంది. లోత్ అనేది అవసరం లేదండి, చిన్న పాపే కదా. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది చంక దగ్గర అవసరం లేదు. ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోండి. మనం మార్కింగ్ ఎలా చేసామో అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి టక్స్ ఇచ్చేసుకోండి. నెక్ అనేది ఇప్పుడు కట్ చేసుకోండి, కట్ చేసుకోకండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మనం నెక్ కట్ చేసుకుందాం. ఇప్పుడు టక్స్ ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసేసుకోండి. మిడిల్కి ఇక్కడ షోల్డర్ దగ్గర మామూలు నెక్ విడుతూ పెట్టాం కదా అక్కడ. ఓకేనా? నెక్ అయితే కట్ చేసుకోకండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఎటు సైడ్ అయితే మనకు వస్తుందో అటు సైడ్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. ఇట్లా మనకి సరిపోవాలండి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ మనం ఉక్స్ పట్టి కాజపట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోండి. 1 మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. అందులో 8 ఇయర్స్ పాపకి బాడీ పార్ట్ కట్ చేయంగా మెలిగిన క్లాత్ అండి ఇది. ఇప్పుడు 3.5 ఇయర్స్ పాపకి కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం లైన్ పెట్టాం కదా, కట్ మామూలు మార్క్ చేసాం కదా, ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఎక్కడికక్కడ మనం మార్కింగ్ చేసుకుంటే ఈజీగా కుట్టేసుకోవచ్చు మనం. నెక్ దగ్గర కూడా ఒక మార్క్ చేసేసుకోండి. డాట్ దగ్గర ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్ డీప్ అనేది చూసుకుందామండి. ఓకేనా? నెక్ డీప్ వచ్చేసి నేను 2.5 అయితే ఇచ్చేసానండి. 2.5 ఇచ్చాను. 2.5 లేదా 3 అయినా సరిపోతుందండి. ఇక్కడ కూడా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను. 1.5 ఉండేటట్టు చూసుకోండి నెక్ విడత అనేది. ఓకేనా? ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. అది బ్యాక్ పార్ట్ కదా.
అంతే అండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ సైడ్ 1 ఇంచ్ అనేది ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. కానీ ఇప్పుడు కట్ చేయకండి, కుట్టేటప్పుడు కట్ చేసుకుందాం మనం. ఇప్పుడైతే ఏం కట్ చేయకండి, జస్ట్ మార్కింగ్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా ఇప్పుడైతే ఏం కట్ చేయకండి. ఓకేనా? ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. మనం అలా క్రాస్గా తీసామంటే మనకి ఫ్రాక్ వేసుకున్నప్పుడు నడుము దగ్గర మంచి ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. ఏ ఫ్రాక్ అయినా మనం అలా క్రాస్ అనేది తీసేసుకోవాలన్నమాట. మనకు అలా తీసేసుకుంటే వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నెక్ అనేది కట్ చేసుకుందాం. ఓకేనా? నెక్ కట్ చేసుకొని ఇప్పుడైతే టక్స్ ఇచ్చేసుకొని, టక్స్ ఇచ్చుకున్న తర్వాత నెక్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. మార్కింగ్ ఎలా చేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఓకేనా? ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో 2 పార్ట్స్ ఉంటాయి కదా, హుక్స్ పట్టి కాజా పట్టి వేయడం కోసం మిడిల్కి ఇలా కట్ చేసుకోండి. మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట కుట్టిన తర్వాత. ఇది ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఇప్పుడు మెయిన్ పీస్ మీద కట్ చేసుకుందాం. ఇలా మెయిన్ పీస్ అనేది ఒక ఫోల్డింగ్ చేసుకోండి. తర్వాత మరలా ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి మనం లైనింగ్ కట్ చేసాం కదా, అది సరిపోతుందో లేదో పెట్టుకొని చూసుకోండి. ఇలా పెట్టుకొని చూస్తే నాకు ఇంకా సరిపోలే కదా, ఇంకొంచెం ముందుకు అనేది జరిపాను. అలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇలా పెట్టేసుకుంటే సరిపోయింది నాకు. ఇంకొద్దిగా. ఓకేనా? ఇప్పుడు కొంచెం మనకి ఇది జారిపోయే క్లాత్ కాబట్టి సేఫ్టీ కోసం ఇంకొంచెం జరిపాను నేను, ఎందుకంటే క్లాత్ కూడా ఎక్కువనే ఉంది, పెద్ద ప్రాబ్లం లేదు, మనం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అదే విధంగా కొంచెం ఖర్చు ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా అంతే పెట్టి కట్ చేయకండి. ఇది జిమ్మిచ్చు క్లాత్ అండి, జారిపోతూ ఉంది, కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కొత్త వాళ్ళైతే నెక్ దగ్గర అటు ఇటు కట్ చేయకండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి సపరేట్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని మనం కుట్టుకోవాలన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ఈ పీస్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టి కోసం యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి బాటమ్ పార్ట్ కోసం అండి. నా క్లాత్ అనేది ఇది ఇంత మిలిగింది. అయితే ఈ చివరికి నేను ఏం చేస్తున్నానంటే మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి కదా, హ్యాండ్స్కి ఫ్రిల్స్ వస్తాయి. ఆ ఫ్రిల్ కోసం నేను ఒక 3 ఇంచులు విడుతుండేటట్టు చూస్తున్నానండి. పొడుగు వచ్చేసి ఒక 20 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. 20 కూడా 15 కూడా సరిపోతుందండి. క్లాత్ని బట్టి పొడవు అనేది చూసేసుకోండి. వీటితో వచ్చేసి 3 ఇంచులు అనేది ఇట్లా కట్ చేశానండి అందాదా. ఓకేనా? ఇలా మిడిల్కి కట్ చేసుకుంటే మనకు 2 హ్యాండ్స్కి సరిపోతుంది ఫ్రిల్స్. నెక్స్ట్ వచ్చేసి డోరీస్ కోసం అండి. డోరీస్ కోసం కూడా కట్ చేసేసుకోండి ఇప్పుడే. ఓకేనా? క్లాత్ అనేది ఒకసారి సెట్ చేసుకోండి మొత్తం. ఇటు సైడ్ డోరీస్కి అనేది నేను కట్ చేస్తున్నాను. డోరీస్ కోసం ఒక 3 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. చిన్నపిల్లలది కాబట్టి డోరీస్ వెడల్పు అనేది ఎక్కువ ఉంటుంది కదా, అందుకని 3 ఇంచులు అయితే సరిపోతుందండి మనకి. డోరీస్ కూడా అయిపోయినాయి కదా, ఇంకా బాటమ్ పార్ట్ ఒక్కటే ఉంది మనకి. ఇప్పుడు క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. మన క్లాత్ని బట్టి ఇటు సైడ్ నుంచి అయితే ఎక్కువ విడుతుందో చూసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఒకటికి 2 సార్లు మంచి ఫోల్డింగ్ చేసుకోండి, ఎందుకంటే జారిపోతుంది కదా, ఒక లేయర్ కిందికి ఒక లేయర్ పైకి అనేది జారుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత హైట్ చూసుకుందామండి. ఫ్రాక్ హైట్ నడుము దగ్గర నుంచి కిందికి మోకాళ్ళ దగ్గరికి కదా, నేనైతే 12.5 ఎగ్జాక్ట్ మార్కింగ్ 13.5 అనేది మార్క్ చేస్తున్నాను. ఖర్చుల కోసం 1 ఇంచు, ఖర్చుల కోసం ఒక 1 ఇంచు యాడ్ చేసుకొని మొత్తం 13.5 14, 13.5 అయినా 14 అయినా సరిపోతుందండి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోండి. మనకు బాటమ్ పార్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. కొత్త వాళ్ళైతే పిన్స్ పెట్టి కట్ చేసుకోండి ఇలాంటి క్లాత్ కట్ చేసేటప్పుడు. ఇది వచ్చేసి ఒక లేయరు బ్యాక్ పార్ట్కి, ఒక లేయరు ఫ్రంట్ పార్ట్కి వస్తుందండి. ఇప్పుడు 2 లేయర్స్ని కూడా సపరేట్ చేసేసుకుందాం మనం. ఇక్కడ నేను ఫింగర్తో చూపించాను కదా, అక్కడి నుంచి సపరేట్ చేసేసుకోండి. మంచిగా సెట్ చేసుకుంటా ఈక్వల్గా పెట్టుకుంటా కట్ చేసేసుకోండి. ఇటు గుంజితే ఇటు సాగుతుంది, అటు గుంజితే అటు సాగుతుందండి క్లాత్ అనేది. ఇలా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది, sorry back side front side అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకుందామండి. లైనింగ్ కూడా మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి చూసుకొని లైనింగ్ కూడా మనం హైట్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. మనం మెయిన్ పీస్ హైట్ వచ్చేసి 14 ఇంచులు పెట్టాం కదా, 14 లేదా 13.5, ఎంతైనా ఒక హాఫ్ ఇంచులో ఏముందండి, 14 ఇంచులు అనుకోండి. లైనింగ్ వచ్చేసి నేనైతే 13 ఇంచెస్ అయితే పెట్టానండి. మనం ఫోల్డింగ్ కూడా చేయాలి కదా, పైన ఖర్చు కింద ఖర్చు కావాలి కాబట్టి 13 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకున్నాను నేను. ఓకేనా? కుట్టిన తర్వాత మనకి 12 ఇంచులు వస్తుందండి ఇది. ఒకవేళ మెయిన్ పీస్ కంటే లైనింగ్ ఎక్కువ వస్తే మరొక ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోండి, పెద్ద ప్రాబ్లం కూడా ఏముండదు. మనకి ఎక్కువ వచ్చినా ఏం భయపడాల్సిన అవసరం కూడా లేదండి. మనకి మెయిన్ పీస్ కంటే లైనింగ్ ఎక్కువ వచ్చినా మనకి ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే అయిపోతుంది. ఓకేనా? ఇది బాటమ్ పార్ట్ లైనింగ్ అండి, ఇది మెయిన్ పీస్. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ అండి. ఇది ఉక్స్ పట్టీ కోసం, ఇవి ఫ్రిల్స్ కోసం, నెక్స్ట్ వచ్చేసి నాడల కోసం అండి. ఇప్పుడు మనము హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెడతాం కదా, దానికోసం నేను ఇలా క్లాత్ అనేది ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకున్నానండి. ఫోల్డింగ్ వేసుకొని 2.5 ఇంచెస్ అనేది హైట్ అనేది పెడుతున్నాను. క్లాత్ పొడవు వచ్చేసి క్లాత్ వెడల్పు వచ్చేసి ఒక 15 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. ఓకేనా? ఇంకా 2.5 2.5కి ఇలా మార్కింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మనం ఫ్రిల్స్కి లైనింగ్ వేసి కుట్టాలి కాబట్టి నేనైతే మిలిగిన పీస్లో ఇట్లా కట్ చేసుకుంటున్నా. మనం ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. అంటే ఒక లేయర్ వచ్చేసి రైట్ సైడ్ హ్యాండ్కి, ఒక లేయర్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ హ్యాండ్కి అండి. విడ్త్ వచ్చేసి ఒక 15 ఇంచులు ఉంటే సరిపోతుంది. పొడవు వచ్చేసి 2.5 పెట్టానండి. హైట్ అనేది మీ ఇష్టం అండి, 2.5 అయినా 3 అయినా ఉండొచ్చు, మీ ఇష్టం, కస్టమర్ చాయిస్ని బట్టి పెట్టేసుకోండి. చిన్న పాప కాబట్టి నేనైతే 2.5 అయితే సరిపోతుందండి. మనం ఫోల్డింగ్ చేసుకుంటాం అండ్ పీకో చేస్తాం కాబట్టి లాస్ట్కి మనకి పాదొక్క 2 ఇంచులు అనేది వచ్చేస్తుంది మనం కుట్టిన తర్వాత. ఇలా పెట్టేసుకొని మెయిన్ పీస్ ఇలా పెట్టేసుకొని చుట్టూ కుట్టుకుంటూ వచ్చేయాలండి. అది తర్వాత చూపిస్తాను నేను. Thank you for watching.